వాటా, కేవీ రావు వాటా దాంట్లో 48%, 0.74%లో ఆయనకి ఆల్మోస్ట్ 2011 ఎకరాలు, 4011 ఎకరాలు కేవీ రావు గారి కేవీఆర్ గ్రూప్కి ఉంది. ఈ 4000 ఎకరాలు ఎంత కొన్నారో తెలుసా? గెస్ చేయండి. 12 కోట్ల రూపాయలు. 4011 ఎకరాలు 12 కోట్ల రూపాయలకి బెదిరించి, తుపాకీ పెట్టి బెదిరించి ఈ హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి ఈ డబ్బులు 4000 ఎకరాలు కొట్టేశాడనే విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. అంటే కాకినాడలో, కాకినాడ పోర్ట్ పక్కన 29,917 రూపాయలకి ఒక ఎకరా కొన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతున్నా, పొట్టి సారాయి రెడ్డిని అడుగుతున్నా, భారతదేశంలో ఎక్కడైనా సరే 29,000కి ఒక ఎకరా దొరకద్దా? 29,000కి ఒక ఎకరా భారతదేశంలో ఎక్కడైనా దొరకద్దా అని మేము అడుగుతున్నాం. ఏమి కేవీ రావుకి అంత ప్రేమ మీ మీద? అంటే పొట్టి సారాయిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి లావు పొడుగనే, పొడుగైతే కాదు, లావు అయితే కాదు, మరి ఏమి చూసి నీకు 29,000 రూపాయలకి ఒక ఎకరా ఇచ్చారు? నీలో ఏముందని ఇప్పుడు నేను అడుగుతున్నా. పొట్టి సారాయిరెడ్డి, జగన్మోహన్ రెడ్డిని ఇద్దరిని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి, నీకు బెంగళూరులో ప్యాలెస్ ఉంది కదా, కోటి రూపాయలకి ఇచ్చేస్తా నాకా? ఇచ్చేస్తావా అని అడుగుతున్నా. నీ బెంగళూరులో ఉండే ప్యాలెస్ నాకు కోటి రూపాయలకి ఇస్తావా? లేదు తాడేపల్లిలో నీ కొంప కోటి రూపాయలకి నాకు ఇస్తావా? లేదు విజయసాయి రెడ్డికి హైదరాబాదులో 1.5 ఇల్లు, 1.5 ఎకరా ఇల్లు ఉంది, 55,000కి నాకు ఇచ్చేస్తావా? 60,000 వేసుకో. మీరు బెదిరించకపోతే, మీరు గన్ను పెట్టకపోతే ఏ పిచ్చోడైనా 4000 ఎకరాలు 12 కోట్లకి ఇస్తాడా అని మేము అడుగుతున్నాం. సరే, ఆ 12 కోట్లు పక్కన పెడదాం కొంచెంసేపు. దీనికి పేమెంట్ ఎట్ట చేశారు తెలుసా? మీరు బిత్తరపోతారు. చెక్ పేమెంట్ చేశారు. ఏది? 31/3 12/10/2020లో అగ్రిమెంట్ చేసుకొని 31/3/2021 అంటే 6 నెలల తర్వాత చెక్ పేమెంట్ ఇస్తారా 12 కోట్లకి? ఏందయ్యా ఈ ఆశ్చర్యం అని అడుగుతున్నాం. అసలు ఏమి జరుగుతుంది? 12 కోట్లు 4,000 ఎకరాలు తీసుకోవడం ఏంది? 12 కోట్లు డబ్బులు చెక్ పేమెంట్ ఇవ్వడం ఏంది? ఆ చెక్ జూన్లో వేసుకోమని చెప్పి మార్చి డేట్ వేసి జూన్లో పేమెంట్ చేయడం ఏంది? 6 నెలలు అంటే మీరు అగ్రిమెంట్ చేసుకొని 4,011 ఎకరాలు 12 కోట్ల రూపాయలకి అగ్రిమెంట్ చేసుకొని మీరు 6 నెలల తర్వాత చెక్ క్లియర్ చేసిస్తారా 12 కోట్లకి? ఈరోజు మేము అడుగుతున్నాం, ఇది దోపిడీ కాదా అని మేము అడుగుతున్నాం. చెప్పండి. ఈరోజు సాక్షి పేపర్లో ఇష్టం వచ్చినట్టు రాస్తున్నారు కదా, మీ ఆస్తులు ఇస్తారా మాక? 6 నెలలు చెక్ వేసి ఇస్తే మీ ఆస్తి మాకు రాసి ఇచ్చేస్తారా? ఎక్కడ న్యాయం అని అడుగుతున్నాం. అంటే ఏదైనా కంపెనీ డబ్బులు సంపాదిస్తుందంటే ఆ కంపెనీని కైవలసం చేసుకోవాలి. ఆ కంపెనీ కైవలసం చేసుకోవాలంటే బెదిరించాలి, ఇంటికి పిలిపించాలి, వాడు చెప్పినట్టు వినండి, విక్రాంత్ రెడ్డి ఏం చెప్తే నేను చెప్పినట్టే అని జగన్మోహన్ రెడ్డి విక్రాంత్ రెడ్డి ముందర కేవీ రావుకి చెప్పింది వాస్తవమా కాదా అని మేము అడుగుతున్నాం. ఇంకొక విషయం, రోహిత్ చతుర్వేది అనే వ్యక్తి, he is a consultant. ఈ రోహిత్ చతుర్వేది అనే కన్సల్టెంటు ఐఐఎంలో చదివాడు. ఆయన ప్రొఫైల్, రోహిత్ చతుర్వేది ప్రొఫైలు ఆల్మోస్ట్ 25 పేజీలు ఉంది. ఇది కూడా నేను ప్రెస్కి పంపిస్తాను. ఈ రోహిత్ చతుర్వేది అనే వ్యక్తి ఒక కన్సల్టెంటు, ఐఐఎం బెంగళూరులో చదువుకున్నాడు, క్రిసల్లో పనిచేశాడు, కేపీఎంజీలో కన్సల్టెంట్గా పనిచేశాడు, ఎస్ఆర్ పోర్ట్స్లో పనిచేశాడు, Egypt, Tamil Nadu, Kandla port, Tanzania, IRCTC, వీళ్ళ World Bank, Namibia, Asian Development Bank, Visakhapatnam port. ఈయన కాకినాడ సెజ్ గురించి ఒక రిపోర్ట్ ఇచ్చాడు. ఇంత రినౌండ్ ప్లేయర్ కన్సల్టెంట్ ఒక రిపోర్ట్ ఇచ్చాడు. ఏమనిచ్చాడు రిపోర్టు? ఏమనిచ్చాడంటే మొత్తం కాకినాడ సెజ్ గురించి మొత్తం రాస్తూ ఆయన ఇచ్చిన వాల్యుయేషన్ చూస్తే మీ కళ్ళు జిర్యలంటాయి మనకి. 8,230.48 ఎకరాలు, ఒక్కొక్క ఎకరా రేటు 50,24,000 రూపాయలు ఆయన ఇచ్చిన వాల్యుయేషన్ రిపోర్ట్. రాజీవ్ చతుర్వేది అనే కన్సల్టెంట్ ఇచ్చిన వాల్యుయేషన్ వచ్చి 50 లక్షల రూపాయలు ఒక ఎకరాకి ఇచ్చాడు. అంటే 4,000 ఎకరాలకి మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి ఎంత అవుతుందో. 4,135 కోట్ల రూపాయలు. అంటే కేవీ రావు షేర్కి 2,000 కోట్ల రూపాయలు వాల్యుయేషన్ వేశారు ఈ 4,000 ఎకరాలకి. అంటే 2,000 కోట్ల 2,000 ఎకరాలకి 12 కోట్లు ఇస్తారా 2,000 కోట్లకు గాను? ఈరోజు నేను అడుగుతున్నా, ఇది న్యాయమా ధర్మమా అని అడుగుతున్నాం. ఇది బెదిరించడం కాదా? ఇది గన్ను పెట్టుకుని తీసుకు లాక్కోవడం కాదా? ఏమంటారు? 2,000 కోట్ల ఎస్టిమేషన్ వేసిన 2,000 ఎకరాలకి మీరు ఎంత తీసుకుంటారు? 12 కోట్లకు తీసుకుంటారా? 2,000 కోట్లు ఎక్కడా, 12 కోట్లు ఎక్కడా అని మేము అడుగుతున్నాం. ఇది బెదిరించడం కాకపోతే ఏంది అని అడుగుతున్నాం. సరే, దీనికైనా పేమెంటు ఆ 12 కోట్లు దాని అమ్మ పడరే రే 2,000 కోట్ల భూమి 12 కోట్లకి దొబ్బేశారు కదరా, పేమెంట్ ఇలేరు రే, పేమెంట్ ఇర్రే, అది కూడా స్పాట్లా 6 నెలల తర్వాత ఇస్తారా? 2,000 కోట్ల రూపాయల భూములు 12 కోట్లకి తినేసి 12 కోట్ల రూపాయలకు చెక్ ఇచ్చి ఆ చెక్కు 6 నెలల తర్వాత బ్యాంకులో వేయమంటే అప్పుడు క్యాష్ అవుతుందా? ఇది ఏమంటారు? ఇది దోపిడీ అంటారా, దొంగతనం అంటారా, 429 అంటారా, ఏమనాలి? ఇది జగన్మోహన్ రెడ్డి హస్తంతో కాదా జరిగింది? జగన్మోహన్ రెడ్డి హస్తం లేదా? లేకపోతే ఎవడైనా పిచ్చినా కొడుకు ఈ ప్రపంచంలో 2,000 కోట్ల రూపాయలు ఆస్తిని 12 కోట్లకి ఇస్తాడా? ఏమైనా అర్థం ఉందా అని మేము అడుగుతున్నాం. సరే, సో ఇక్కడ 1,900 కోట్ల ప్రాఫిట్ వచ్చేసింది. సరే, కాకినాడ సీపోర్ట్కి వస్తాం. కాకినాడ సీపోర్ట్ ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన తర్వాత ఈ నలుగురు బ్రోకర్లు ఎవరు? వైవి సుబ్బారెడ్డి కొడుకు, పెద్ద బ్రోకర్ జగన్మోహన్ రెడ్డి, చిన్న broker Sarath Chandra Reddy, medium size broker మన పొట్టి సారాయి రెడ్డి. ఆదాన్ డిస్టిలరీస్ గురించి మీకు బాగా గుర్తుంది కదా. మనం ఎన్నోసార్లు ఆదాన్ డిస్టిలరీస్ గురించి మాట్లాడుకున్నాం. దొంగ సారా వ్యాపారం చేసి మనం వాళ్ళ డైరెక్టర్ లెవెల్లో కూడా, అది కూడా అరబిందో కంపెనీదే, ఆ శరత్ రెడ్డే, ఆ అరబిందో శరత్ రెడ్డే, ఈ శరత్ రెడ్డి. వీళ్ళు ఏం చేశారంటే Kakinada deep sea port అనే కేవీ రావు గారి డీప్ సీ పోర్ట్ అది ఒక పోర్ట్ కాదు, రెండు పోర్ట్లు. మీరందరూ కాకినాడ సీ పోర్ట్ ఒకటే అంటున్నారు. కాకినాడ సీ పోర్ట్ ఒకటి, కళింగ ఇంటర్నేషనల్ పోర్ట్ ఒకటి, దాంట్లో కూడా వీళ్ళకి షేర్స్ ఉన్నాయి. ఈరోజు కాకినాడ సీపోర్ట్ ఒక్కటే 451 కోటి నుంచి 530 కోట్ల రూపాయలు యావరేజ్ ఎర్నింగ్స్ ఈ సంవత్సరం, లాస్ట్ ఇయర్. అదే కాకుండా ప్రీవియస్గా ఆ కంపెనీ బిఫోర్ ట్యాక్సెస్ 290 కోట్ల నుంచి 330 కోట్ల వరకు సంపాదించింది. అంటే ఆదాయం, బిఫోర్ ట్యాక్సెస్ వచ్చిన ఆదాయం యావరేజ్ చూసుకుంటే 350 క్రోర్స్ ఒక సంవత్సరానికి సంపాదించిన పోర్ట్ అది. ఈరోజు మేము అడుగుతున్నాం, అంత బ్రహ్మాండంగా జరుగుతున్న పోర్టు ఎవడైనా షేర్లు అమ్ముకుంటాడా? లాస్లో ఉండే కంపెనీని మనం షేర్లు అడిగితే లాస్లో ఉండే కంపెనీని మనం కొనుక్కోవచ్చు, నష్టాల్లో ఉండే కంపెనీని మనం కొనుక్కోవచ్చు. కానీ బ్రహ్మాండంగా లాభాల్లో ఉండే కంపెనీ ఎవడు కూడా తక్కువ రేటుకి అమ్మడనే విషయం మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. నేను ఒకటే చెప్తున్నా, బాగా ఆలోచించండి మీరందరూ. కాకినాడ డీప్ సీ పోర్టుని కైవలసం చేసుకునేదానికి ఎంత మోసం చేశారో కూడా మీకు అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఏమయ్యా, కాకినాడ డీప్ సీ పోర్టు మీకు కావాలనుకున్న తర్వాత వెంటనే రంగంలోకి శ్రీకాంత్ రెడ్డి దిగుతాడు, శరత్ రెడ్డి దిగుతాడు, కేవీ రావుని బెదిరిస్తారు. గవర్నమెంట్ నుంచి ఎటువంటి కోఆపరేషన్ ఉండదు. అసలు గవర్నమెంట్ పట్టించుకోదు ఆ పోర్ట్ని, ఏమడిగినా లేవంటాయి. ఆ మాయన ఒక కంపెనీని దింపుతారు, ఒక ఆడిటర్ని దింపుతారు, ఇంకొక పెద్ద బ్రోకర్ ఆడిటర్ వాడు పీకేఎఫ్ శ్రీధరన్ సంతానం అనే ఒక కంపెనీ చెన్నై నుంచి వస్తుంది. ఆడిటింగ్ మొదలు పెట్టద్ది, మొత్తం లెక్కలు చూస్తారు. 20 రోజుల లోపలే ఇంకో కంపెనీ వస్తుంది. ఏం దాని పేరు? క్రాల్ ఇండియా, ముంబై నుంచి. అంటే ఒకే కంపెనీని ఆడిట్ చేసేదానికి రెండు కన్సల్టెంట్లు 28 రోజులు తేడాలో 28 రోజులు వాడు ఒక సైడ్ చేస్తున్నాడు, వీడు ఒక సైడ్ చేస్తున్నాడు. వీళ్ళిద్దరూ కాగితాలు నలిపి నలిపి తిని తిని చదివి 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 1000 కోట్ల రూపాయలు కట్టాలి గవర్నమెంట్కి అన్నారు. ఎంత? 1000 కోట్లు. యాడ్ నుంచి కడతాడు కేవీ రావా? 1000 కోట్ల రూపాయలు నువ్వు గవర్నమెంట్ కట్టాలి. నువ్వు గవర్నమెంట్ కట్టకపోయలేని పరిస్థితుల్లో మేము కేసులు పెడతాం, లేదంటే ఆ వాటా మాకిచ్చేసేయి.
సరే, అక్కడికి ఆగిందా? లేదు. షిప్పింగ్ ఏజెంట్లు ఎవరు? పోర్ట్లో పనిచేసే షిప్పింగ్ ఏజెంట్లు ఉంటారు. ఏ కంటైనర్ పోవాలన్నా ఏ కంటైనర్ రావాలన్నా దాన్ని హ్యాండిల్ చేసేది షిప్పింగ్ ఏజెంట్లే. ఆ షిప్పింగ్ ఏజెంట్ల మీద కూడా భయపడ్డారు. వాళ్ళ కాగితాలన్నీ అడిగారు, వాళ్ళ లెక్కలన్నీ అడిగారు. Bothra shipping, Sharath shipping, Belair logistics వీళ్ళను కూడా బెదిరించారు. వీళ్ళ కాగితాలన్నీ లాక్కున్నారు. అన్నీ ఎందుకు చేశారో తెలుసా? అన్నీ ఏ విధంగా ఆ పోర్టు, ఆ షేరు, కేవీ రావు వాటా 41% అమ్మే వరకు గొంతు మీద కత్తి పెట్టి వీళ్ళు తీసుకున్నారనే విషయం మీకు అందరికి మనవి చేస్తూ ఉన్నా. సరే, ఇది బాగుంది. అసలు విషయానికి వస్తాం, ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ నేను 5-6 సార్లు చెప్పేశాను కాబట్టి. So will come to the next topic. ఈరోజు మీ ఇల్లు అమ్మాలంటే, మీ ఇల్లు నా ఇల్లు ఎవరైనా ఇల్లు అమ్మాలనుకుంటే రేటు నువ్వు చెప్తావా, కొనుక్కునేవాడు చెప్తాడా? నీ రేటుకి, నాకు నచ్చిన రేటుకి నా ఇల్లు అమ్ముకునేటప్పుడు నీకు ఇష్టం ఉంటే కొంటావు, ఇష్టం లేకపోతే కొనవు, అంతే కదా. మీ ఇల్లు అమ్ముకుంటే ఎదుటాడు 5 రూపాయలు అంటే ఇచ్చేస్తావా? కోటి రూపాయలు ఇల్లు ఇవి కదా. నాకు నా ఇల్లు విలువ ఇంత, ఈ విలువ నాకు ఇస్తేనే నేను నా ఇల్లు నీకు అమ్ముతానని చెప్తాం. ఈరోజు నేను చెప్తున్నాను, కాకినాడ డీప్ సీ పోర్ట్లో 41% అమ్మేదానికి అరబిందో వాడు మనోహర్ చౌదరి అసోసియేట్స్ అని ఒక కంపెనీకి ఇస్తాడు. అంటే వాడు ఏ రేటు చెప్తే అదే. ఈడే వాడికి డబ్బులు ఇస్తాడు, ఈడే వాడిని కన్సల్టెంట్గా పెడతాడు అరబిందో గాడు, వాడు శరత్ గాడు, వాడే రేటు.